అందరికీ నమస్తే. నా పేరు ప్రకాష్, మేధిని సాంఘిక సేవా సంస్థ వ్యవస్థాపక కార్యదర్శిని. నేను ఈరోజు హన్మకొండ కలెక్టరేట్ నుండి మేడారం వరకు పాదయాత్ర చేస్తున్నాను. నా పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేడారంలో ఉన్న వాతావరణం అంతా కూడా కలుషితం అయిపోతుంది. అంటే అది ఏ విధంగా అంటే, ఈ జాతర సందర్భంలో భక్తులంతా కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను, అంటే ఒకేసారి వాడి పడేసేటువంటి ప్లాస్టిక్ను విపరీతంగా అక్కడ తీసుకొచ్చి అక్కడ వదిలివేయడం జరుగుతుంది. కనీసం ఆ చెత్త కుండీలలో కూడా వేయడం లేదు. ఎక్కడ తింటే అక్కడ పడవేస్తున్నారు. మన ఇంట్లో అయితే ఇలా ఉంచుకోం కదా, మన ఇంట్లో చెత్తను తీసి చెత్త కుండీలో వేస్తాం కదా, ఆ విధంగానే అక్కడ ఉన్న చెత్తను కూడా చెత్త కుండీలలో వేయాలి. ఇది మేడారం జాతర అనేది 1980-90 వరకు కూడా చాలా బాగుండేది, పర్యావరణ హితంగా ఉండేది, బండ్ల మీద వచ్చేది, ఎడ్ల బండ్ల మీద. కానీ 2000 సంవత్సరం నుండి 2005, 10 ఈ విధంగా గడుస్తున్న కొద్దీ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకం అనేది విపరీతం అయిపోయింది. దీని నుండి మనం విముక్తి పొందాలి. అంటే మన తాత్కాలికమైన సంతోషాల కోసం కాకుండా దీర్ఘకాలికమైన ఆలోచన చేసి మనం భవిష్యత్ తరాలకు ఒక మంచి పర్యావరణాన్ని ఇవ్వాలనేదే నా కోరిక. అక్కడ వివిధ రకాల అక్కడ అడవి నరికివేత జరుగుతుంది. దేని కొరకంటే ఆచారం కోసం, లేకపోతే గుడారాల కోసం, అక్కడ వంట కోసం ఆ కల్పన అంతా తీసుకుపోవడం జరుగుతుంది. ఇట్లాంటిది చేయొద్దని నేను కోరుకుంటున్నా. పర్యావరణ హిత మేడారం కోసం మనం అందరం చేయి చేయి కలుపుదాం. పర్యావరణ హిత మేడారానికి కృషి చేద్దాం. స్వచ్ఛ మేడారం, క్లీన్ మేడారం, గ్రీన్ మేడారం కావాలి. నేను స్వచ్ఛ మేడారం కోసం పోతున్నా కాబట్టి గాంధీ వేషధారణలో పోతున్నా. గాంధీ వేషధారణ తెల్లటి దుస్తుల్లో ఉంటుంది. మరి నేనెందుకు గ్రీన్ వేసుకున్నానంటే పర్యావరణ హితం కోసం. కొంతమంది నా దృష్టి నా వైపు మల్లుతుంది. ఇగో ఇలా ఈ విధంగా కేడీసీ సార్ వాళ్ళు వచ్చినట్టు పిల్లలు కూడా వాళ్ళు కొంత ఇన్స్పైర్ అవ్వడానికి ఉంటుంది. కాబట్టి నేను ఈ విధంగా వేషధారణ ధరించి ఇది నాలుగో పాదయాత్ర. గతంలో 3 పాదయాత్రలు చేశాను మేడారంకి. అప్పుడు కూడా వినూత్న రీతిలో ప్రచారం చేయడం జరిగింది.